నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada, phone nine eight four eight two one double eight double eight.
రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వరుసగా గుంటూరు పశ్చిమం నుంచి తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగులోనూ గెలిచి హ్యాట్రిక్ కొట్టాలని భావిస్తోంది. అయితే బీసీలు, కాపులు ఎక్కువగా ఉన్న ఈ నియోజకవర్గంలో గుంటూరు పశ్చిమ సీటుకు విపరీతమైన పోటీ ఎదురైంది. రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ నుంచి బీసీ వర్గానికి చెందిన మంత్రి విడదల రజని బరిలోకి దిగుతున్నారు. ఆమె భర్త కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడంతో బీసీ ప్లస్ కాపు ఫార్ములాతో జగన్ ఆమెకు టికెట్ ఇచ్చారు. ఇక టీడీపీ విషయానికి వస్తే గుంటూరు పశ్చిమ నియోజకవర్గం టికెట్కు టీడీపీ అర్బన్ అధ్యక్షుడు డేగల ప్రభాకర్, తాళ్ల వెంకటేష్, గల్లా మాధవి పోటీ పడగా టీడీపీ అధినేత చంద్రబాబు వైపే మొగ్గు చూపారు. చంద్రబాబు తనకు ప్రజలకు సేవ చేసే అవకాశం ఇవ్వడం పట్ల గల్లా మాధవి హర్షం వ్యక్తం చేశారు. గల్లా మాధవి విద్యావంతుల కుటుంబంలో జన్మించారు. పిడుగురాళ్ల సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్లో ఉన్నత ఉద్యోగిగా పనిచేసిన దివంగత శివయ్య కుమార్తె. తొలి నుంచి సామాజిక స్పృహ ఉండటంతో ఎంసీఏ పూర్తి కాగానే ప్రజలకు సేవ చేయాలనే తలంపుతో ఐఏఎస్ లక్ష్యాన్ని ఎంచుకున్నారు. కొంతవరకు ముందుకు వెళ్లినా కొన్ని అవాంతరాలతో లక్ష్యం నెరవేరలేదు. దీంతో తను స్ఫూర్తిగా భావించే అధ్యాపక వృత్తిని చేపట్టారు. గుంటూరు జిల్లాకి చెందిన గల్లా రామచంద్రరావుతో వివాహ జీవితాన్ని పంచుకున్నారు. విభజనతో కష్టనష్టాలకు గురైన రాష్ట్రానికి నవ్యాంధ్ర నిర్మాణంలో తాము సైతం భాగస్వాములవ్వాలని గల్లా మాధవి దంపతులు సంకల్పించి విజయపథంలో దూసుకెళ్లారు. తాము స్థాపించిన ఎస్పీటీలో పనిచేయడం ద్వారా సామాజిక స్పృహ కలిసి గల్లా మాధవిలో పేదలకు సామాజిక సేవ చేయాలనే లోతైన సంకల్పం కలిగింది. అనుకున్నదే తడువుగా పేద, బడుగు, బలహీన వర్గాలకు అండగా అనేక సేవా కార్యక్రమాలు చేసి గుంటూరు ప్రజల ఎనలేని అభిమానాన్ని చూరగొన్నారు. ఈ దశలోనే ప్రజలకు నమ్మకమైన నాణ్యమైన వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకే అందించాలన్న లక్ష్యంతో వికాస్ ఆసుపత్రిని ప్రారంభించారు. ప్రజల ఆరోగ్య సంరక్షణకు భరోసా, సమాజ సంక్షేమానికి నిబద్ధతగా వికాస్ హాస్పిటల్స్ నిలిచింది. మెడికల్ క్యాంపులు, ఉచిత వైద్యం, మందుల పంపిణీతో పేద ప్రజలకు మరింత చేరువయ్యారు. శ్రీ భ్రమరలో చారిటీ ట్రస్టును స్థాపించి వివిధ సేవా కార్యకలాపాలను గుంటూరు, ప్రకాశం, విజయవాడ, పశ్చిమ గోదావరి, హైదరాబాద్ వరకు విస్తరించారు. గుంటూరు పౌరులకు ప్రపంచ స్థాయి ప్రామాణిక విద్యను అందించాలనే సంకల్పంతో గల్లా మాధవి ముందుకు అడుగులు వేస్తున్నారు. గుంటూరు ప్రజలకు గల్లా మాధవి అంకిత భావంతో చేస్తున్న సేవలను టీడీపీ అధినేత చంద్రబాబు గుర్తించారు. అందుకే మరింతగా ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో ఆంధ్రప్రదేశ్ శాసనసభకు పంపాలని నిర్ణయించారు. జనసేన, బీజేపీ బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గల్లా మాధవికి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం బాధ్యతలు అప్పగించారు. గల్లా మాధవిని ఎంపిక చేయడం పట్ల గుంటూరు ప్రజలు, టీడీపీ కేడర్లో హర్షం వ్యక్తమవుతోంది. ప్రజా సంక్షేమం పట్ల తపన ఉన్న గల్లా మాధవి గుంటూరు పశ్చిమం నుంచి విజయం సాధించి గుంటూరు నగర అభివృద్ధిలో కీలక బాధ్యత పోషిస్తారనడంలో ఎటువంటి సందేహమూ లేదు.